హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 41 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఆ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి విద్యార్హతలు ఏంటి, వయసు ఎంత ఉండాలి, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇస్తారు, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే పోస్టులను మూడు కేటగిరీలుగా విభజించడం జరిగింది. Group A, Group B and Group C. ఈ పోస్టుల వివరాలు మరియు విద్యార్హతలు, శాలరీ వివరాలను ఒకసారి తెలుసుకుందాం. గ్రూప్ 1A పోస్టులకు సంబంధించి అసిస్టెంట్ రిజిస్ట్రార్ ఆన్ డిప్యుటేషన్ మీద ఈ పోస్టును భర్తీ చేస్తున్నారు. ఒక పోస్టు ఖాళీగా ఉంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 56,100 రూపాయల శాలరీ ఉంటుంది. వయసు 56 సంవత్సరాల లోపు ఉండాలి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా టెక్నికల్ ఆఫీసర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఒక పోస్టు ఖాళీగా ఉంది. వయసు 56, 45 సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 56,100 రూపాయల శాలరీ ఇస్తున్నారు. సెక్యూరిటీ ఆఫీసర్కి సంబంధించి పోస్టు ఒకటి ఖాళీగా ఉంది. 45 సంవత్సరాల లోపు ఉండాలి. 56,100 రూపాయల శాలరీ ఇస్తున్నారు. గ్రూప్ బికి సంబంధించి పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వయసు 40 సంవత్సరాల లోపు ఉండాలి. 47,600 రూపాయల శాలరీ ఇస్తున్నారు. జూనియర్ సూపరింటెండెంట్కి సంబంధించి ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వయసు 35 సంవత్సరాల లోపు ఉండాలి. 35,400 రూపాయల శాలరీ ఇస్తారు. ఏడు పోస్టులో ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు రెండు, అన్రిజర్వ్ కేటగిరీలో మూడు ఉన్నాయి. టోటల్గా ఏడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. జూనియర్ ఇంజనీర్ సివిల్ విభాగంలో ఒక్క పోస్టు ఖాళీ ఉంది. వయసు 35 సంవత్సరాల లోపు ఉండాలి. 35,400 రూపాయల శాలరీ ఇస్తున్నారు. జూనియర్ స్పోర్ట్స్ ఆఫీసర్కి సంబంధించి ఒక్క పోస్టు ఖాళీ ఉంది. 35,400 రూపాయల శాలరీ ఉంటుంది. ఏజ్ 35 సంవత్సరాల లోపు ఉండాలి. జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్కి సంబంధించి పోస్టులు ఈ విధంగా ఉన్నాయి. కెమికల్ ఇంజనీరింగ్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. Deputy of CSC software system డెవలప్మెంట్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. సిస్టమ్ అడ్మినిస్ట్రేషన్ నెట్వర్కింగ్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. System each one post of the department of HSS సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. సిస్టమ్స్ కంప్యూటర్ సెంటర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. ఈ యొక్క గ్రూప్ సి పోస్టులకు సంబంధించిన వివరాలు ఒకసారి తెలుసుకుందాం. జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి 12 పోస్టులు ఉన్నాయి. అందులో ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, అన్రిజర్వ్ కేటగిరీలో ఐదు పోస్టులు ఉన్నాయి. శాలరీ 25,500 రూపాయలు ఉంటుంది. జూనియర్ టెక్నీషియన్కి సంబంధించిన పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కెమికల్ ఇంజనీరింగ్కి సంబంధించి ఒకటి, సివిల్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ సంబంధించి ఒకటి, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ సంబంధించి ఒకటి, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సంబంధించి ఒకటి, మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించి ఒకటి, ఫిజిక్స్ సంబంధించి ఒకటి, సెంట్రల్ ఇన్స్ట్రుమెంటేషన్ ఫెసిలిటీకి సంబంధించి ఒకటి, ఇంజనీరింగ్ యూనిట్ సివిల్ విభాగంలో ఒకటి, సెంట్రల్ ఆఫ్ ఎక్సలెన్స్కి సంబంధించి ఒక పోస్టు, కంప్యూటర్ సెంటర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. వీటికి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 25,000 రూపాయల శాలరీ ఇస్తారు. ఏజ్ 32 సంవత్సరాల లోపు ఉండాలి. టోటల్గా 42 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 14వ తేదీ నుండి వచ్చే నెల 13వ తేదీ వరకు అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన విద్యార్హతలు ఒకసారి తెలుసుకుందాం. అసిస్టెంట్ రిజిస్టర్ ఉద్యోగాలకైతే master degree from recognized university నుండి 50% మార్క్స్తో పాస్ అయి ఉండాలి. టెక్నికల్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి BE BTech from recognized university నుండి కంప్లీట్ చేసి ఉండాలి, లేదా ME MTech from recognized university నుండి కంప్లీట్ చేసి ఉండాలి, లేదా పిహెచ్డి కంప్లీట్ చేసిన వారు అర్హులు. సెక్యూరిటీ ఆఫీసర్ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు బ్యాచిలర్ డిగ్రీ ఏదైనా యూనివర్సిటీ నుండి 50% మార్క్స్తో పాస్ అయి ఉండాలి. సెక్షన్ ఆఫీసర్ ఉద్యోగాలకైతే మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. జూనియర్ సూపరింటెండెంట్ ఉద్యోగాలకైతే master degree from recognized university నుండి కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. జూనియర్ ఇంజనీరింగ్ సివిల్ విభాగంలో బీఈ బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ నుండి 55% మార్క్స్తో కంప్లీట్ చేసి ఉండాలి. డిప్లొమా సివిల్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వారు కూడా అప్లై చేసుకోండి. జూనియర్ స్పోర్ట్స్ ఆఫీసర్ ఉద్యోగాలకైతే bachelor degree from recognized university నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ఫిజికల్ ఎడ్యుకేషన్లో మీరు డిగ్రీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు బీఈ బీటెక్ కెమికల్ ఇంజనీరింగ్ నుండి కంప్లీట్ చేసి ఉండాలి. జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ ఉద్యోగాలకు సంబంధించి బీఈ బీటెక్ కానీ, బీఎస్సీ కంప్యూటర్స్ కానీ, డిప్లొమా కంప్యూటర్స్ కానీ కంప్లీట్ చేసిన వారు ఉద్యోగాలకు అప్లై చేసుకోగలరు. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు bachelor degree from recognized university నుండి 50% మార్క్స్తో కంప్లీట్ చేసి ఉండాలి. జూనియర్ టెక్నీషియన్ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు BE BTech chemical engineering complete చేసి ఉండాలి, లేదా diploma in chemical engineering from recognized university నుండి, లేదా ఐటీఐ కెమికల్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వారు కూడా అప్లై చేసుకోండి. జూనియర్ టెక్నీషియన్కి సంబంధించి BE BTech civil engineering complete చేసి ఉండాలి. జూనియర్ టెక్నీషియన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి సంబంధించి BE BTech electrical engineering complete చేసి ఉండాలి, లేదా డిప్లొమాలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. జూనియర్ టెక్నీషియన్ మెకానికల్కి సంబంధించి ఆ విభాగంలో కంప్లీట్ చేసి ఉండాలి. జూనియర్ టెక్నీషియన్ ఫిజిక్స్ సంబంధించి ఎంఎస్సి ఫిజిక్స్ కంప్లీట్ చేసిన వారు ఉద్యోగాలకు అప్లై చేసుకోండి.
జూనియర్ టెక్నీషియన్ సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించి ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు బీఈ బీటెక్లో సివిల్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోగలరు. ఈ విధంగా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థ నుండి ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ notification Indian Institute of Technology Tirupati నుండి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు కోరడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. Thank you for watching.